అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం 18వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో రెండవ అంశం ఆత్మవిచారము అభ్యాసము. తర్వాతి భాగం విందాం. భగవాన్, మనస్సు హృదయంలో ఎంతసేపు ఉండగలదండి? అభ్యాసం వల్ల మనస్సు హృదయంలో ఉండే సమయం ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే ఆ సమయం ముగిసిన తర్వాత ఏమవుతుంది స్వామి? ఆ సమయం ముగిసిన తర్వాత మనస్సు ప్రస్తుత మామూలు స్థితికి తిరిగి వస్తుంది. హృదయంలో ఐక్యానికి బదులుగా ఎన్నింటినో చూడటం సంభవిస్తుంది. ఇదే బయటికి వెళ్లే మనస్సు అంటే. హృదయం వైపు వెళ్లే మనస్సుని విశ్రమించే మనస్సు అంటారు. ప్రతిరోజూ ఈ అభ్యాసాన్ని ఎక్కువగా చేస్తున్న కొద్దీ మనస్సులోని మాలిన్యాలు పోతూ ఉండటం వల్ల అది ఎంతో స్వచ్ఛమవుతుంది. చింతన ప్రారంభించగానే పరిశుద్ధమైన మనస్సు హృదయంలోకి దానంతట అదే గంతు వేసేటంతటి సులభమైపోతుంది. స్వామి, ధ్యానంలో సచ్చిదానంద అనుభూతి పొందిన మనిషికి ధ్యానం ముగిసిన తర్వాత దేహంతో తాదాత్మ్యం చెందటం సంభవమేనా అండి? సంభవమే. కానీ అభ్యాసం వల్ల ఆ తాదాత్మ్యం క్రమేపీ తగ్గిపోతుంది. ఆత్మ అనే కాంతిలో భ్రమ అనే చీకటి పూర్తిగా తరిగిపోతుంది. వాసనలు పూర్తిగా నిర్మూలం కాకపోతే కలిగే అనుభూతి స్థిరంగా ఉండదు. ఆ వాసనలని తొలగించటానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. వాసనలన్నీ మొదలంటా తొలగింపబడిన తరువాత అప్పుడు జ్ఞానం స్థిరపడుతుంది. ఎంతో కాలంగా ఉన్న వాసనలని పారద్రోలాలి. అప్పుడు అవన్నీ పోతాయి. పూర్వమే సాధన చేసిన వారికి త్వరగా పోతాయి, ఇతరులకైతే నెమ్మదిగా పోతాయి. భగవాన్, ఈ వాసనలు క్రమేపీ పోతాయా లేక ఒక్కసారిగా పోతాయా? నేనిక్కడ ఎంతో కాలంగా ఉన్నానన్న మాటే గాని నాలో క్రమంగా ఏ మార్పు వస్తున్నట్టు నాకేమీ తోచటం లేదండి. అందుకే ఈ ప్రశ్న వేస్తున్నాను. సూర్యోదయం కాగానే చీకటి క్రమంగా పోతుందా, ఒక్కసారిగానా? నేను చేస్తున్న విచారణలో పురోగమిస్తున్నానో లేదో ఎట్లా తెలుసుకోవటం స్వామి? నీలో భావాలు తగ్గటం బట్టే లేదా అవి లేకపోవటాన్ని బట్టే ఆత్మసాక్షాత్కారం వైపు నీ పురోగమనాన్ని తెలుసుకోవచ్చు. ఆత్మసాక్షాత్కారంలో పురోగమనమంటూ ఏమీ లేదు. అది ఎప్పుడూ ఒక్కటే. ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారమయ్యే ఉంటుంది. ఆలోచనలే అడ్డంకులు.
ఆ అడ్డంకులను ఏమాత్రం తొలగించామన్న దాన్ని బట్టే పురోగమనం ఎంతయిందో తెలుసుకోగలుగుతాం. ఆలోచనలు ఎవరికి ఉదయిస్తున్నాయి అని ప్రశ్నించుకోవటం వల్ల వాటిని అరికట్టాలి. అవి రాకుండా వాటి మూలానికే వెళ్ళాలి నీవు. సందేహాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి స్వామి, అందుకే ఈ ప్రశ్న. ఒక సందేహం వస్తుంది, దానిని తీరుస్తాం. దానికి వెనక మరొకటి, దాని తరువాత ఇంకొకటి, ఇట్లా వస్తూనే ఉంటాయి. అందువల్ల అన్ని సందేహాలు నివృత్తి అవటమంటూ జరగదు. అసలు ఈ సందేహాలు ఎవరికి వస్తున్నాయో గమనించు, వాటి మూలానికి వెళ్ళు, అక్కడే ఉండు. అప్పుడు అవి ఇక రావు. సందేహాలు తీరటానికి అదే మార్గం. భగవాన్, సమాధానమిచ్చుకోకుండా నేనెవరిని అని ప్రశ్నించుకుంటూనే ఉండాలా నేను? ఎవరు ఎవరిని ప్రశ్నిస్తున్నట్టు? విచారణ చేసేప్పుడు మనస్సులో ఏ భావం ఉండాలండి? నేను ఏమిటి? ఆత్మ ఏమిటి? అహంకారం ఏమిటి? <laughs> నేనెవరిని అనే విచారణలో అహంకారమే ఆ నేను. ఆ ప్రశ్నకి సరియైన అర్థం ఇది. అహంకారానికి మూలం ఏమిటి అని. మనస్సులో ఏ భావము ఉండనక్కర్లేదు. నువ్వు విడవవలసిందల్లా ఒకే ఒక భావాన్ని, అది ఈ శరీరమే నేను, దీని రూపం ఇట్లాంటిది, దీని పేరేది వగైరా. నీ నిజతత్వం గురించి భావన ఉండవలసిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడూ ఉన్నట్లే అది ఉంటుంది. అది యథార్థం, భావన కానే కాదు. స్వామి, నేను అనబడేది నేను కోసం అన్వేషించడం తమాషాగా లేదు. నేనెవరిని అనే విచారణ చివరికి అర్థం లేని సూత్రంగా తేలదా? లేక మంత్రం వలె తెరిపి లేకుండా నేను అనుకుంటూ ఉండాలా? ఆత్మవిచారణ అర్థం లేని సూత్రం ఏమాత్రం కాదు. అది మంత్రజపము కాదు. నేనెవరిని అనేది కేవలం ఒక నేను మరొక నేనుని వెతకటం కూడా కానే కాదు. ఆత్మవిచారమంటే మనస్సు యొక్క వ్యాపకాలన్నీ ఆత్మ గురించిన ఎరుకలో నిలిపివేయటమన్నమాట. అది అర్థం లేని సూత్రం కాదు. అయితే నేను పొద్దుటపూట కాసేపు, సాయంత్రం కాసేపు ఆత్మవిచారంలో గడిపితే చాలా? లేక నేనేం చేస్తున్నా, నడుస్తున్నా, రాస్తున్నా కూడా దాన్ని కొనసాగిస్తూనే ఉండాలా స్వామి? నీ నిజతత్వం ఏమిటి? రాయటమా, నడవటమా, ఉండటమా?
ఉండటం ఒక్కటే ఏ మార్పు లేని యథార్థం. ఆ ఉండటం యొక్క శుద్ధ స్థితిని నువ్వు ఎరిగే వరకు విచారణ కొనసాగిస్తూనే ఉండాలి. ఒకసారి అందులో నిలకడ కలిగితే ఇంకా ఏ బాధ లేదు. ఆలోచనలు రానప్పుడు వాటి మూలం ఏమిటి అని ఎవరు విచారించరు కదా. నేను రాస్తున్నాను, నేను నడుస్తున్నాను అని అనుకుంటున్నంతకాలం ఆ పనులను ఎవరు చేస్తున్నారని విచారించు. స్వామి, నేను భావాలను తిరస్కరిస్తుంటే అది విచారమవుతుందా? అది ఒక మెట్టు అవ్వవచ్చు. నువ్వు ఆత్మని విడవకుండా ఉన్నప్పుడే, మానసిక వ్యాపకమైన ఆలోచనా తరంగాలు లేనప్పుడే విచారం ప్రారంభమవుతుంది. అంటే విచారం అనేది బుద్ధికి సంబంధించినది కాదన్నమాట. కాదు, అది అంతర విచారం, అంటే లోపలి అన్వేషణ. మనస్సుని పట్టుకొని దానిని పరిశోధించమని ప్రారంభ దశలో ఉన్నవారికి సలహానిస్తాం. అయినా మనస్సంటే ఏమిటి అసలు? అది ఆత్మ వల్ల ముందుకు చొచ్చుకు వచ్చేదే కదా. అది ఎవరికి కనపడుతుంది, ఎక్కడ నుంచి ఉదయిస్తుంది, వీటిని గమనించు. అప్పుడు నేను అనే భావమే మూల కారణము అని తెలుస్తుంది. ఇంకా లోతుగా వెళ్ళు, నేను అనే భావం పోతుంది. అప్పుడు అవధులు లేని చైతన్యం, ఆత్మ ఉంటుంది. భగవాన్, శ్రీ అరవిందుల ఆశ్రమంలో శ్రీమాతని నేను ఈ ప్రశ్న అడిగాను. భగవంతుడు నాకు తన నిజస్వరూపం చూపాలని ఏ భావాలు లేకుండా మనస్సుని నిశ్చలంగా ఉంచుకుంటాను, కానీ నాకేమీ గోచరం కావటం లేదు అని అడగగానే దానికి శ్రీమాత ఈ విధంగా సమాధానమిచ్చారు. ఆ భావన సరి అయినదే, ఆ శక్తి పైనుంచి దిగి వస్తుంది, అది ప్రత్యక్ష అనుభవము అని. మరి ఇంకా నేను చేయవలసింది ఏమైనా ఉందా స్వామి? నీ నిజస్థితిలో ఉండు. దిగిరావలసినది గాని ప్రత్యక్షం అవవలసింది గాని ఏదీ లేదు. అహంకారం పోవటం ఒక్కటే జరగవలసింది. నిత్యము సంస్థితమై ఉండేది ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు కూడా నీవు అదే, దానికి భిన్నం కావు. నిశ్చలతని చూచేది నీవే, దానిని చూడడానికి నీవున్నావు. నువ్వు దేనికోసం ఇంకా వేచి ఉన్నావు? నేను చూడలేదని దేనినో చూడాలన్న ఆశ, దేనినో పొందాలన్న వాంఛ, ఇవన్నీ అహంకారం యొక్క వ్యాపకాలే. నువ్వు అహంకారపు ఉచ్చులో పడిపోయావు. వీటన్నిటినీ అనేది అహంకారమే, నువ్వు కాదు. నీ నిజస్థితిలో ఉండు, ఇంకేమీ అక్కర్లేదు.
భగవాన్, ఆత్మని తెలుసుకోవటం ఎట్లాగండి? ఆత్మని తెలుసుకోవటం అంటే ఆత్మవై ఉండటమే. ఆత్మ తెలియదనగలవా? నీ కళ్ళని నువ్వు చూడలేవు. చూసుకోవటానికి అద్దం లేకపోయినా కళ్ళు లేవు అని అనగలవా? ఆత్మ ఒక పదార్థంగా తెలియకపోయినా ఆత్మ గురించి నీకు తెలుసు. అది ఒక పదార్థంగా తెలియనంత మాత్రాన ఆత్మ లేదు అనగలవా? ఆత్మ నాకు తెలియరాదు అని అన్నప్పుడు నీవు సాపేక్షమైన జ్ఞానం గురించే మాట్లాడుతున్నావన్నమాట. నీకు సాపేక్షమైన జ్ఞానమే అలవాటైపోవటం వల్ల దానితోనే నీవు తాదాత్మ్యం చెందుతున్నావు. అటువంటి తప్పుడు తాదాత్మ్యం వల్లనే సువిదితమైన ఆత్మని అది గుర్తింపదగిన పదార్థం కాకపోవటం వల్ల తెలుసుకోలేకపోతున్నావు. పైపెచ్చు ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అంటూ ప్రశ్న కూడా వేస్తున్నావు. స్వామి, ఉండటం అంటూ ఉంటారు మీరు. దేనిగా ఉండటం అండి? నీ కర్తవ్యం ఉండటమే, ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవాన్నంతా చెప్తుంది. నిశ్చలంగా ఉండు అనేది పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అంతకన్నా తేలికైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చేయాలి. దానిని లక్ష్యంగా పెట్టుకుని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే. అదొక్కటే సత్యం. మాస్టర్స్, ఆత్మవిచారము శరణాగతి అనే ఈ రెండవ భాగంలో మూడవ అంశం ఆత్మవిచారము కొన్ని అపోహలు గురించి రేపు విందాం.